అనుమానం పాత రోగం అన్నట్టు ఎక్కడ అనుమానం ఏం అనుమానం పో, మంచిగా కలిసిమెలిసి ఉండక అనుమానంతో నీగో ఉత్త పుణ్యానికి జీవి తీసుకున్నది. వీళ్ళకు కొడుకాట. రెండు వేల ఇరవైలో ప్రేమ వివాహం చేసుకున్నారట. ఇది ఏడైందంటే కరీంనగర్ జిల్లా జయశంకరపట్నం మండలం తాడికల్ గ్రామానికి చెందిన శ్రావ్య అంటామె సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలానికి చెందిన ధర్మతేజ్తోని రెండు వేల ఇరవైలో పెళ్ళయిందట. రెండున్నర ఏళ్ల కింద పని కోసం అని చెప్పేసి దుబాయ్ పోయిండట. ఇక ఆంచలి మొదలు నువ్వు ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఈమె ఇక భర్త దుబాయ్ పోయిండు అని చెప్పేసి బిడ్డతో కలిసి ఊళ్ళో అలా ఊళ్ళో పుట్టింటుంటుందట. ఇక నువ్వు ఊకే ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అని అనుమానించి రోజు ఫోన్లలో గొడవ పెట్టుకుంటుండట. ఇక ఈమె ఏగలేక ఇగో నిద్ర మాత్రలు గోళీలు మింగింది చూడురి పాపం.
తోటి మాట్లాడలేదు. నేను దేవుని సాక్షిగా చెప్తున్నా, నా కొడుకు సాక్షిగా చెప్తున్నా, మా అమ్మ సాక్షిగా చెప్తున్నా, నీ మీద సాక్షిగా చెప్తున్నా. నేను నా పెళ్ళైన కాడ నుంచి నేను ఇంతవరకు ఎవరితోటి మాట్లాడలేదు. నీకు దండము, నమస్కారము. నేను ఎవరితోటి మాట్లాడలేదు. ఇప్పుడు నా నేను నిజంగా చెప్తున్నా, నేను ఏ ముక్కలతోటి కూడా నేను ఫోన్ మాట్లాడలేదు. ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, ప్రమాణ పూర్తిగా చెప్తున్నా. నేను నేను మాట్లాడలేదు తేజ, నేను మాట్లాడలేదు, నిజంగా చెప్తున్నారా. కానీ నా కొడుకును మంచిగా చూసుకున్నా తేజ, నా కొడుకు ఇవ్వలేరు తేజ. నేను ఎవరితోనే మాట్లాడలేదు, నాకున్న టెన్షన్లకి.
ఇక మళ్ళా పోయి ఉరి పెట్టుకొని చచ్చిపోయిందట. చూసినారు ఇలా పిల్లగాడాగం అయిపోయి కొడుకు సాక్షి, దేవుని సాక్షి, అమ్మ సాక్షి, నేను ఎవరితో మాట్లాడలేదు, నన్ను నమ్ముతేజా అని చెప్పేసి ఎట్లా గోసపడుతున్నది పాపం. ఆయననేమో ఆడ, ఈమెనేమో ఈడ ఇట్లాయే. ఇప్పుడు పిల్లగాని పరిస్థితి ఏంది, ఎక్కడ అనుమానం ఏం అనుమానం, మంచిగా కలిసిమెలిసి ఉండక ఇంత పుణ్యానికి నిండు పానం బలైపోయి పోన్రి. ఏం కాలం తయారవుతుందో ఏం తయారవుతుందో, కాలం ఇట్లా తయారవుతుందో లేకపోతే మనుషులు ఇట్లా తయారవుతుర్రో పోర్రి.